పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో ఉన్న కలెక్టర్ క్యాంప్ కార్యాలయం ప్రాంగణం బార్ అండ్ రెస్టారెంట్ ని తలపిస్తుంది. కార్యాలయం చుట్టూ కుప్పలు కుప్పలుగా మందు సీసాలు నిండి ఉన్న ఐటీడీఏ ఇంజనీరింగ్ అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. గతంలో గుమ్మలక్ష్మీపురం ఏజెన్సీ ప్రాంతానికి ఏ జిల్లా స్థాయి అధికారి వచ్చినా, ప్రజాప్రతినిధి వచ్చిన విశ్రాంతి తీసుకుని వెళ్లే పరిస్థితి ఏర్పడేది. అక్కడ ఉన్న గెస్ట్ హౌస్ కూడా కొంతకాలంగా శిథిలావస్థకు చేరడం వలన కార్యాలయం చుట్టూ ఒక అడవిని తలపిస్తుంది. వీటిలో విచిత్రం ఏమిటంటే క్యాంప్ కార్యాలయం కింద గిరిజన సంక్షేమ శాఖ సహాయ కార్యనిర్వాహక అధికారి కార్యాలయం ఉన్న పట్టించుకోకపోవడం గమనార్హం. ఈ క్యాంప్ కార్యాలయం ఇలా విడిచిపెట్టడం వలన మందు బాబులు ఒక రెస్టారెంట్గా వినియోగించుకుంటున్నారని పలువురు గుసగుసలాడుకుంటున్నారు. స్థానికంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి ఉన్నప్పటికీ క్యాంపు కార్యాలయం చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచకుండా ఇంజనీరింగ్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. మందుబాబులపై అధికారులు చర్యలు తీసుకోకపోవడం అన్యాయమని పలువురు వాపోతున్నారు. జిల్లా స్థాయి అధికారులు క్యాంపు కార్యాలయానికి రారనో లేక ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదనో అని అధికారులు పట్టించుకోకపోవడం అన్యాయమని, ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి క్యాంప్ కార్యాలయానికి పూర్వ వైభవం తీసుకురావాలని గిరిజన సంఘ నాయకులు అధికారులకు విన్నవించుకుంటున్నారు.